తిరుపతి జిల్లాలో అకాల వర్షంతో అవస్థలు తప్పడం లేదు. ఈదురుగాలులతో పంటలకు నష్టం వాటిల్లుతోంది. మరోవైపు పిడుగులు సైతం భయపెడుతున్నాయి. రామచంద్రాపురం మండలం అనుపల్లి పంచాయతీ నెమలిగుంటపల్లిలో గురువారం సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఓ కొబ్బరి చెట్టుపై పిడుగుపడి మంటలు చెలరేగాయి. తిరుపతి జిల్లాలోని గూడూరు, నాయుడుపేట పరిసర ప్రాంతాల్లో గత అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో తేలికపాటి జల్లులు కురిశాయి. వేసవి కాలంలో అకాల వర్షం కురుస్తున్న కారణంగా రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏపీలోనూ ఇటు తెలంగాణలోనూ ఇదే పరిస్థితి ఉంటోంది. ఎండ, వానతో పాటు ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. వానకు తోడు గాలి దుమారానికి చేతికొచ్చిన పంట నేలపాలవుతోంది. దీంతో ఆయా ప్రాంతాల్లో అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బలహీనపడుతోందని, వచ్చే 3 రోజుల్లో ఏపీలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందంటోంది.